అన్నంలో ఉడికించే గంజి పారడం వలన ఒక గ్రామానికి గంజికుంట అనే పేరు వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న గ్రామం గంజికుంట గ్రామం. ఇదే గ్రామంలో చెన్నకేశవస్వామి ఆలయం, వీరభద్రుడు, ఆంజనేయుడు, అతి పురాతనమైన కోనేరు ఉంది. ఈ ఆలయం జనమేజయుని కాలంలో కట్టించారు. పూర్వంలో నల్లమల్ల అడవిలో తిరుపతి సిద్ధవటం మీదుగా అహోబిలానికి భక్తులు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. వారి కోసం ఇప్పుడున్న గంజికుంట గ్రామ సమీపంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు జరిగేవి. పెద్ద ఎత్తున అన్నం చేస్తుంటే అన్నంలోని గంజి పారి పారి ఒక కుంటలాగా మారింది. అందుకే ఈ గ్రామానికి గంజికుంట అనే పేరు వచ్చింది. ఇప్పుడు చూస్తున్న కోనేరు అతి పురాతనమైనది. ఇప్పుడు దీంట్లో చెత్త చెదారం అంతా పడిపోయి పూర్తిగా శిథిలావస్థలో ఉంది. లోపల మనకు అక్కడక్కడ ఏనుగు బొమ్మలు, శృంగార శిల్పాలు, పాము గుర్తులు కనిపిస్తాయి. ఇప్పుడు పురాతనమైన శిల్పాలు చెట్లలో పూర్తిగా శిథిలమైపోతున్నాయి. ఇక్కడ చెన్నకేశవ స్వామి గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుండడంతో విగ్రహాలు ఒక రూమ్లో పెట్టేసి పూజలు చేస్తున్నారు. పూర్తి వీడియో లింకు కింద రెడ్ మార్కు దగ్గర ఉంది, చూడండి. కడప జిల్లా మైదుకూరు మండలం గంజికుంట గ్రామంలో ఈ దేవాలయం అయితే ఉంటుంది.